మీనా అయితే డాబా మీద ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపల బాలు అయితే ఒక పెన్ను బుక్ పట్టుకొని వచ్చి, నువ్వు శపథం చేసావు కదా, ఆ నగలు ఏమేం కావాలన్నీ ఈ లిస్టు రాసి ఇచ్చేసి నేను తెచ్చేస్తాను అంటే, అప్పుడు మీనా అయితే ఏంటి కారు అమ్మేసి నాకు ఇవన్నీ కొంటారా అంటే, లేదు ఒక కారు ఎందుకు అమ్ముతాను, ఇంకొక 2-3 టిప్పులు ఎక్స్ట్రా వేస్తాను, నువ్వు ఎంత గొప్పగా చెప్పావు, శపథం చేసావు, నా భర్త తీస్తాడని నన్ను ఒక మెట్టు పైకెక్కించావు ఆ పాలరం ముందు ఆ డబ్బు ముందు అని చెప్పాను అనేటప్పటికీ, మీరు నాకు అవన్నీ చేయించాల్సిన అవసరం లేదు, ఒక పుస్తులు తాడు చేయించండి అని అంటుంది. అయినా మీరు బాగుంటే నాకు వీళ్ళందరికీ అడిగించుకోవాల్సిన అవసరం ఏమంటే, అవును మీనా నీకు ఎందుకు అంత కోపం వచ్చిందంటే, నన్నన్నా పడతాను కానీ మా నాన్న అంటే మాత్రం పడను అని అంటుంది. అందుకే కదా నేను మా నాన్న మా వాళ్ళు ఏదన్నా మా నాన్న గురించి పరువు తీశారని చెప్పనే కదా నాకు కూడా అంత కోపం వచ్చేది అని అంటాడు. కానీ మళ్ళీ నువ్వు ఎప్పుడన్నా శబ్దం చేయాలంటే ముందే నాకు చెప్పి చెయ్యి అని చెప్పని బాలు అయితే మీతో అంటాడు. కానీ ప్రభావతి అయితే మీనాక్షి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక్కడ జరిగిందంతా చెప్పి ఏదో ఒక సలహా తీసుకోవాలని మీనాక్షి వాళ్ళ ఇంటికి వెళ్తే వెళ్ళి పడుకుంటుంది. ఏంటి వదిన పొరుపుకి ఏమన్నా